Video. So please sapakara sarakabar sabarakarai saraka whatever.
Sound running.
ఎందుకు మీరు ఎందుకు వచ్చారు?
సుబ్బాలమ్మ జాతర కదా, చాందిని డాన్స్ పెడదామని పర్మిషన్ కోసం వచ్చావరా.
చాందిని వస్తుందా? చాందిని వస్తుందా? చాందిని వస్తుందా? ఎలా ఉంది బాబాయ్? ఒళ్ళు చేసిందా? రంగు వచ్చిందా? గ్లామర్ ఏమైనా పెంచిందా?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
చూసి చాలా రోజులైంది.
ఈ సంవత్సరం పర్మిషన్ ఇస్తారో లేదో.
చాందిని రావడానికి పర్మిషన్లు కావాలా? ఎందుకు తీసుకోవాలి బాబాయ్ ఇన్ని పర్మిషన్లు?
అదేంటండి అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
మా టీవీలో మా అవార్డ్స్ కి, జీ టీవీలో జియో అవార్డ్స్ కి, ఈ టీవీలో జబర్దస్త్, ఢీ జోడి, మా జోడి, పకోడి అంటూ ఏ ఎంటర్టైన్మెంట్ కి లేని పర్మిషన్లు మనమే ఎందుకు తీసుకోవాలి బాబాయ్? అండకొస్తే చాలు డాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయో ఉండవు అన్న టెన్షన్ మా కుర్రాళ్ళు చచ్చిపోతున్నాం.
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి. What an intelligent boy.
ప్రతిసారి ఇంతే. తూర్పు పాలెంలో డాన్స్ ఉందని ఫోన్ వస్తుందండి. హుషారుగా హ్యాంగర్ కొన్న కొత్త షర్ట్ వేసుకొని సెంట్ కొట్టుకొని పెట్రోల్ అప్పో సప్పో చేసి కొట్టించుకొని బయలుదేరి అలా వెళ్తే
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
రాజోలు దాటిన వెంటనే ఫోన్, పోలీసులు వచ్చి డాన్స్ ఆపేశారండి. ఇస్రోమంటూ ఇంటికి వస్తాం, ఇంకో ఫోన్, ఒరే బా పడమటి పాలెంలో ఆడుతున్నారా అదే. ఊపు ఉత్సాహంతో ఎగేసుకుంటూ అక్కడికి వెళ్తే ఆట అయిపోయింది అంటారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
తర్వాతలో ఇంకో గంటలో డాన్స్ చేస్తారంటే తెల్లార్లు వెయిటింగ్ చేస్తాం. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాం బాబాయ్.
నాకు ఏడుపు వస్తుందిరా.
మనలాంటి బడుగు బలహీన వర్గాల ఎంటర్టైన్మెంట్ మీద ఎందుకు ఈ వివక్ష, కక్ష, అధ్యక్ష, అధ్యక్ష?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
లేదు, నేను డిసైడ్ అయ్యా, ఈసారి కోడి పందాలకి, గుండాటలకి, డాన్సులకి ఎటువంటి పర్మిషన్ అక్కర్లేదని మేనిఫెస్టోలో పాయింట్ పెట్టినోడికే నా ఓటు. ఏమంటారా?
Relax and take notes while I take tokes of the marijuana smoke. Oh, you wanna choke? Gun smoke, gun smoke. Biggie smoke the mayor, the rock slayer, the hooker layer. Motherfucker, say your prayers.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు.